నమస్తే బాలగారు.
నమస్తే మ్యామ్.
బాలగారు, Bigg Boss season 7 winner Pallavi Prashanth తను బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఇప్పుడు కొంతమంది యూట్యూబర్స్ మీద తను పరువు నష్టం దావా వేస్తానంటున్నాడు. ఆల్రెడీ కేసులో ఉండి తను బెయిల్ మీద బయటకు వచ్చి ఇప్పుడు మళ్ళీ కొంతమంది మీద పరువు నష్టం దావా వేస్తానని, ఏంటి సార్ ఇది?
అంటే పరువు నష్ట దావా వేయడంలో ఎవరైనా వేయచ్చు, అది ఏ దానికైనా వేయచ్చు. ఆయన మనోభావాలు దెబ్బతిన్నాయి, నా పరువు నష్టం అయిపోయింది కాబట్టి దానివల్ల నాకు డ్యామేజ్ జరిగింది, నాకు వేరే మానిటరీ బెనిఫిట్ రాకుండా పోయింది, సో కాబట్టి అతని వల్లే జరిగింది అని చెప్పేసి అని దీన్నే లా ఆఫ్ టాట్స్ అంటారు. అంటే లైబిలిటీ ఏదైతే ఒకరి వల్ల జరిగిన నష్టం ఏదైతే ఉంటుందో దాన్నే ఆ టాట్స్ని, ఆ లైబిలిటీని ఇంకొక వ్యక్తి ద్వారా జరిగే ప్రతి దాన్ని కూడా డ్యామేజెస్ క్లెయిమ్ చేసుకొని తీసుకోవచ్చు మనకు. ఎందుకు ఈ టాట్స్ అనేది వస్తుందంటే బేసికల్గా ఒకరి వల్ల జరిగిన నష్టం, మన వల్ల జరిగిన నష్టం కాదు, మనకు ఒకరి వల్ల జరిగిన యాక్ట్ వల్ల మనకు జరిగింది నష్టం కాబట్టి ఆ నష్టాన్ని కూడా అతనే పూడ్చాల్సి ఉంటుంది. కాబట్టి Pallavi Prashanth కి మరి ఏం నష్టం జరిగింది అనేది కూడా చెప్పాల్సి ఉంటుంది అతను. ఇప్పుడు యూట్యూబర్ల మీద పరువు నష్టం వేస్తున్నారు, okay, say assume a moment, యూట్యూబర్ల మీద ఏమని పరువు నష్టం దావా వేస్తాడు, ఎంత వేస్తాడు? కోటి రూపాయల, 2 కోట్ల, 100 కోట్ల, ఓ బ్యారేజ్ అనేది ఉంటుంది. నీకు ఎంత నష్టం జరిగింది, క్వాంటమ్ ఆఫ్ లాస్ ఏంటి, క్వాంటమ్ ఆఫ్ ఇంజరీ ఏంటి, ఆ ఇంజరీ అసలు లీగల్ ఇంజరీనా, నిజంగా అంత లాస్ జరిగిందా, నిజంగా ఇతనికి అంత ఇన్కమ్ ఉన్నిందా, నిజంగా అంత ఫేమ్ వచ్చిండేదా అంటే ఇక్కడ అజంప్షన్ పర్సంప్షన్స్ మీద వేసుకునేది లాస్ అవ్వదు, అది నిలవదు. ఎందుకంటే వచ్చేదేమో జరిగేదేమో అన్నది it is hypothetical.
అంటే విషయం ఏంటంటే ఇక్కడ ఇంటర్వ్యూకని పిలిచి వాళ్ళని కొన్ని పదాలు వాడి ఇంటర్వ్యూ ఇవ్వకుండా వాళ్ళని అవమానించి పంపించారని యూట్యూబర్స్ చెప్తున్న మాట. ఇంటర్వ్యూకి పిలిచి తనున్న ప్లేస్కి ఆ విలేజ్కి వెళ్ళడం కానీ, బట్ అంతసేపు వెయిట్ చేయించి ఇవ్వలేదు. ఆ వచ్చిన తర్వాత కొంతమంది ఇన్స్టాలో అట్లా కొన్ని రకాలుగా రాయడం జరిగింది. సో దాని మీద ఇతను సీరియస్ అయ్యి వాళ్ళ మీద పరువు నష్టం దావా వేస్తాను అంటున్నారు. ఇద్దరు వాదన ఇలా ఉంది.
సరే, ఇప్పుడు ఒక విషయం అందాం. ఇప్పుడు వీళ్ళు బిగ్ బాస్ షోకి వెళ్ళారు. బిగ్ బాస్ షోలో ఈయన ఒక కంటెస్టెంట్. ఆ బిగ్ బాస్ షోలో ఇతన్ని చూసి, ఇతను చేసే ప్రతి ఒక్క యాక్ట్ని చూసి బయట ప్రజలు ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి అనే విధంగా ఊహించుకొని దానివల్ల జనాలకు డ్యామేజ్ జరిగింది అనుకోండి, అప్పుడు వీళ్ళ మీద కూడా పరువు నష్టం వేయాలిగా. బిగ్ బాస్ షో మీద వేయాలి, బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్ల మీద వేయాలి. Because వాళ్ళు చేయడం బట్టే కదా వేరే వాళ్ళకి లాస్ వచ్చి ఉంటుంది. అంటే ఇప్పుడు ఆయన విధంగానే చూసుకుంటే సోషల్ మీడియాలో ఏవో రాశారు, నాకు పరువు నష్టం జరిగిందని చెప్పేసి అనుకున్నప్పుడు ఇదే సొసైటీలో ఈయన చేయడం వల్ల కూడా వేరే వాళ్ళకి ఎవరికో నష్టం జరిగి ఉంటుంది కదా.
ఇదే యూట్యూబర్స్ నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళే ముందు సపోర్ట్ కావాలని పిలిచి మరీ అడిగిన సందర్భాలు ఉన్నాయి కదా.
కదా. మరి అలాంటప్పుడు ఈ సోషల్ మీడియా వాళ్ళు కూడా ఆయన మీద పరువు నష్టం దావా వేస్తారు కదా. లోపలికి వెళ్ళిన తర్వాత వీళ్ళు బిఫోర్ లోపలికి వెళ్ళక ముందు మేము ప్రమోట్ చేస్తే ఈ యూట్యూబ్ ఛానల్ హైప్ అవుతాయని అనుకుండొచ్చు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంటర్వ్యూ ఇస్తా అని చెప్పి కమిట్ అయ్యి ఉండొచ్చు. వచ్చిన తర్వాత ఇంటర్వ్యూలు ఇవ్వకపోవడం వల్ల వీళ్ళు లాస్ అయ్యి ఉండొచ్చు. అప్పుడు వీళ్ళు కూడా వేస్తారు కదా, యూట్యూబర్లు కూడా వేస్తారు కదా. నువ్వు బయటకు వచ్చాక మాకు ఇంటర్వ్యూ ఇస్తా అని చెప్పావు, అంతకుముందు మేము మీకు ప్రమోట్ చేసాము, నువ్వు మమ్మల్ని చీట్ చేసావు, మోసం చేసావు, నీ వల్ల మేము నష్టపోయాము అని చెప్పి వీళ్ళు కూడా వేస్తారు. సో ఇక్కడ ఏంటంటే ఒకటి సోషల్ ప్రొఫైలింగ్ అనేది ఒకటి ఉంటుంది. సోషల్ ప్రొఫైలింగ్ మీద లేదంటే మీకు డొమెస్టిక్ ప్రొఫైలింగ్ మీద Defamation అనేది ఎప్పుడు వర్కౌట్ అవ్వదు. ఎందుకు వర్కౌట్ అవ్వదంటే మీకు డొమెస్టిక్ లైఫ్లో ఫాదరు పిల్లలు, ఫాదరు కిడ్స్కి చాక్లెట్ తీసుకొస్తా నాన్న అని చెప్తాడు. కిట్ క్యాట్ చాక్లెట్ లేదనుకోండి, ఏదో ఎక్స్ అనే చాక్లెట్ తీసుకొచ్చారనుకోండి, అయితే ఆయన మోసం చేసినట్ట? It's promise, yes, agree. But ఈ చాక్లెట్ తీసుకొస్తా అని చెప్పేసి అని ఆ పిల్లోడు వాళ్ళ ఫ్రెండ్కి చెప్పింటాడు, మా నాన్న ఖచ్చితంగా నాకు ఇదే చాక్లెట్ తీసుకొస్తాడు చూడు అని చెప్పేసి అని. ఇప్పుడు అక్కడ వాళ్ళ నాన్న చాక్లెట్ తీసుకెళ్ళలేదు కాబట్టి ఆ అబ్బాయి పరువు వాళ్ళ ఫ్రెండ్ దగ్గర పోయింది కాబట్టి, మా నాన్న చాక్లెట్ తీసుకురాలేదని చెప్పేసి అని మా ఫ్రెండ్ దగ్గర నా పరువు పోయిందని నేను పరువు నష్టం దావా వేయడానికి ఉందా? ఎందుకు లేదు అంటే because it is a domestic life. Domestic life promises cannot be treat as an enforce by law. And as well as domestic లైఫ్లో ఉన్నవి ఏవి కూడా ఇండైరెక్ట్ డ్యామేజెస్ జరిగినవి కూడా మీరు డ్యామేజెస్ క్లెయిమ్ చేయడానికి లేదు, అంటే పరువు నష్టం లాంటివి. సోషల్ లైఫ్ కూడా సేమ్ అంతే. నువ్వు సోషల్ ప్రొఫైలింగ్లోకి వచ్చిన తర్వాత కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఆ లిమిటేషన్స్ని బియాండ్ వెళ్ళకూడదు. అంటే కొన్ని పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడడం, అబ్యూస్ చేయకపోవడం, ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉంటాయి. కొన్ని అంటే రూల్ ఆఫ్ లాకి తగ్గట్టుగా, పీస్ అండ్ ట్రంక్వాలిటీకి తగ్గట్టుగా, అండ్ వాళ్ళ యొక్క వ్యూస్ ఆఫ్ ఎక్స్ప్రెషన్స్ని కానీ, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని కానీ, లేకపోతే వాళ్ళ యొక్క డైరెక్ట్ డ్యామేజెస్ని కానీ చేయకుండా ఉన్న వాటికి అంతవరకు ఉంటుంది. అంతేగాని ప్రతిదానికి సోషలింగ్లో నేను వచ్చేసాను, నాకు డ్యామేజ్ జరిగిపోయింది, నేను డ్యామేజ్ చేసి ఇది చేశాను. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఎవరో ఒక ఆర్టిస్ట్ సోషల్ మీడియాలో ఏదో ఒక పోస్ట్ చేసింది అనుకోండి. పోస్ట్ చేయడం అంటే అర్థం ఏంటి? She need to be express or he need to be express. Express చేసిన తర్వాత comments common. If you're ready to take that comments, legitimate comments ఉంటే ఓకే. అంటే మరీ బియాండ్ ఇల్లెజిటిమేట్ కామెంట్స్ ఉన్నాయనుకోండి, you can take an action. అంతే కదా, వాళ్ళు కామెంట్ చేశారు కాబట్టి నా మనోభావాలు దెబ్బతినిపోయాయి, నేను అలా ఫీల్ అయిపోయానంటే that's your psychology defect. Then don't post it. You post in your wall, keep it in a private, don't make it as in public. When you make it as in public, that is a public social. క్రిటిసైజ్లో కూడా రీజనబుల్ క్రిటిసైజింగ్ అనేది ఉంటుంది. బియాండ్ రీజనబుల్ క్రిటిసైజింగ్ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే there must be a course.
అక్కడ యాక్షన్ తీసుకోవడానికి సపరేట్ కోర్సెస్ ఉంటాయి. అంతేకాని నేను పరువు నష్టం వేస్తాను, నాకు కోటి రూపాయలు కావాలంటే ఇదేమన్నా దందానా? సో ఇలాంటి ఒక పెద్ద ఏంటంటే యూట్యూబ్లో వీటిల్లో వాటిల్లో చూసి సర్వసాధారణంగా ప్రతి ఒక్కరు అంటూ ఉంటారు, మేము పరువు నష్టం వేస్తాం, ఇది వేస్తాం, అది వేస్తాం అని చెప్పేసి. That's common thing.
జరిగే పని కాదంటారు ఈవెన్.
ప్రాక్టికల్గా అది వర్కౌట్ అవ్వదండి.
ఓకే. సో అయితే బాలగారు,
ఇప్పుడు ఆ విధంగా తీసుకుంటే సినిమాలు చూసి, సీరియళ్ళు చూసి రకరకాలుగా జరుగుతున్న డ్యామేజెస్ వల్ల పరువు నష్టం మీరు అందరూ ప్రజలందరూ వేయాలన్నా మళ్ళీ వాళ్ళు పే చేసి కదా చూస్తారు.
అవును.
సో ఆ లెక్కన తీసుకుంటే సినిమా ప్రొడ్యూసర్లు లేకపోతే స్టూడియో వాళ్ళు ఈ టైంకి వాళ్ళ ఆస్తులు అమ్ముకొని దివాలా తీసి వెళ్ళిపోయి ఉంటారు.
Okay. So Bigg Boss season 7, అంతకుముందు 6 సీజన్స్ మనం చూసాము.
చాలా
ఫైనల్ విన్నర్ ఒకళ్ళు ఉంటారు. బట్ చిన్న చిన్న ఓటింగ్ విషయంలో లేకపోతే ఆ లోపల ఇచ్చే టాస్క్లో చిన్న చిన్న మనస్పర్ధలు, అదంతా గేమ్, పార్ట్ ఆఫ్ గేమ్ కాబట్టి అది ఓకే. బయటకు వచ్చిన తర్వాత ఇన్ని సీజన్స్లో లేనిది ఎందుకంటారు ఇంత వివాదాస్పదం అవడం, ప్రతిదీ చర్చనీయాంశం అవడం, కేసుల వరకు వెళ్ళడం?
ఇదంతా షోనే ఒక పెద్ద ఫేక్ అండి. ఓటింగ్ వేస్తున్నారు, చేస్తున్నారు, ఇంకోటి ఇంకోటి అని అంతా హంబక్ అది. That's fact. అన్ని ఫ్యాక్చువల్ సిచ్యువేషన్స్ ఏమి ఉండవు. కాకపోతే అందరికీ తెలిసిందే, ఈవెన్ మాకు కూడా తెలిసిందే. బయట అక్కడ వర్క్ చేసే వాళ్ళు కానీ లోపల టీమ్స్ అందరూ ఉంటారు కదా, ఎవరు బయట మరీ ఫారెన్ కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళు కాదు కదా, అందరు విత్ ఇన్ the రేడియస్లో బతికే వాళ్ళే కదా, ఇదే సొసైటీలో ఉన్న వాళ్ళే కదా. లోపల వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది బయటికి స్ప్రెడ్ అవ్వదా? అది బిఫోర్ దాటే కన్క్లూజన్ అయింది వాళ్ళకి, ఈసారి రైతుకి బిడ్డకి ఇవ్వాలి అని డిసిషన్ తీసుకున్నారు అని చెప్పేసి అని అది బయటికి ఎప్పుడో స్ప్రెడ్ అయింది. ఆ విధంగా అనుకుంటే నేను కూడా బయట విన్నాను చాలా చోట్ల, ఇది డిక్లేర్ చేయకముందే రైతు బిడ్డకి ఈసారి డిక్లేర్ చేస్తారని వాళ్ళు విన్ చేశారు అంతే.
ఓకే.
అంతకు మించి ఏం లేదు అక్కడ. ఇదే పెద్ద జెన్యూన్ స్టోర్, జెన్యూన్గా ఓట్లు వేస్తారు, జెన్యూన్. అలాంటప్పుడు మీరు ఓపెన్గా పెట్టి ఉండాలి, ఓపెన్గా మీకు రిజల్ట్ బోర్డు పెట్టి ఉండాలి, ఎవరు ఎన్ని ఓట్లు వేస్తున్నారో పెట్టి ఉండాలి, అవన్నీ ఓపెన్గా పెట్టింటే అది బాగుండేది మీకు. ఇప్పుడు వాళ్ళు ఎంక్వైరీ చేస్తే మొత్తం మీరు బయటికి తీస్తారా డేటా?
సో ఇప్పుడు ఇదంతా ఫ్యాన్స్ అంత పర్సనల్గా ఎందుకు తీసుకుంటున్నారంటారు? అంటే ఇది తెలియదంటారా?
Psychological disorder factor.
Okay.
So basically this a creation of social unrest, psychological disorders. ఇవన్నీ సొసైటీలో ఒక సైకియాట్రిక్ డిసీజ్ని ఇంజెక్ట్ చేయడం అనమాట ఇది. దీనివల్ల డ్యామేజ్ జరుగుతుంది సొసైటీకి, చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఇలాంటి షోస్ మీకు సీరియల్స్ వల్ల ఒకప్పుడు డ్యామేజ్ జరిగింది, మీకు గుర్తుందో లేదో. సీరియల్స్ చూసి వైఫ్లు మొగుళ్ళ మీద అదే యాక్టింగ్ చేయడం, అత్తలు కోడల మీద యాక్టింగ్ చేయడం, కోడలు అత్తల మీద యాక్టింగ్ చేయడం, వాళ్ళ జీవితాలు కూడా డ్యామేజ్ అయిపోయినాయి. సో ఇది మీకు ఎప్పుడైనా కూడా ఆటోగ్రఫీ అనేది ఏంటి అంటే ఒక సొసైటీలో మంచి విషయాలని, సొసైటీకి ఉపయోగపడే విషయాలని దాన్ని ఆటోగ్రఫీలో చూపించడం.
It's not for the bad and vulgarity. కానీ మన దగ్గర ఏమైపోయింది, మంచి విషయాలు అనేది పక్కకి వెళ్ళిపోయాయి. అసలు అవి లేనే లేవు, సెన్సే లేదు, కంటెంటే లేదు. ఒకప్పుడు వీధి కథలు వేసేవాళ్ళు. ఏంటి వీధి కథలు? సొసైటీకి సంబంధించినవో, జీవితాలకు సంబంధించినవో, లేకపోతే లైఫ్ డెవలప్మెంట్కి సంబంధించినవో వేసేవాళ్ళు. దాన్ని ఆటోగ్రఫీలో తీసుకొచ్చాం, టెక్నాలజీ మార్చాం. కానీ ఇప్పుడు అసలు సెగ్మెంటే పోయింది కదా, ఎక్కడుంది ఆ సెగ్మెంట్ ఇప్పుడు? సో సొసైటీకి లో మనము కొన్ని రెస్పాన్సిబిలిటీస్లో హై రెస్పాన్సిబిలిటీ మెయింటైన్ చేయాల్సింది ఎవరు అంటే మెయిన్ మీడియా అండ్ సినిమాటోగ్రఫీ. కానీ ఈరోజు మీడియా కానీ సినిమాటోగ్రఫీ కానీ ఈ రెండు కంప్లీట్గా అసలు బేసిక్ ఫండమెంటల్స్ మర్చిపోయాయి కదా. సో దేర్ఫోర్ ఇది మీకు ఒక కైండ్ ఆఫ్ సైకాట్రిక్ డిజార్డర్స్ని క్రియేట్ చేస్తుంది. అది చాలా డేంజర్ కూడా సొసైటీకి.
సో ఇప్పుడు ఈ షో వల్ల మనం Pallavi Prashanth గురించి మాట్లాడుకుంటున్నాం కదా, షో విన్నర్ని అనౌన్స్ చేసిన తర్వాత కూడా ఒక ప్లేస్ అంటే మీరు అక్కడ నుంచి వేరే వేలో వెళ్ళాలి అని చెప్పి షో నిర్వాహకులు చెప్పారంట. తర్వాత పోలీసులు చెప్తున్న ప్రకారం మేము అక్కడ ఉండొద్దని చెప్పాం, బయట క్రౌడ్ ఎక్కువ ఉంది ఉండొద్దని చెప్పాం, కానీ అతను ఉన్నాడు, దానివల్ల ఇంత గొడవ జరిగింది, ఫ్యాన్స్ ఇంత రచ్చ చేశారు అని. సో అసలు ఇటువంటి వాటిల్లో ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇదంతా ఫేక్ అన్నా అంతా స్క్రిప్ట్ ప్రకారం జరుగుతుందన్నా కానీ ఇవేవి ఆగేవి కాదు. సో నెక్స్ట్ సీజన్స్కి వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ఈ కేసులు గొడవలు ఇవేం లేకుండా ఏం చెప్తారు?
ఒకటి కేసులు గొడవలు అంటే మీరు లైవ్ ప్రోగ్రామ్ ఇచ్చేసినప్పుడు అక్కడ మీరు వన్ డే బిఫోరే షో కంప్లీట్ అయిపోతుంది కాబట్టి వాళ్ళని అక్కడ పెట్టేదానికంటే why you want to keep them? You just keep them any hotel, then release there itself. Hotel నుంచి అయిపోయిన తర్వాత సైలెంట్గా వాళ్ళ ఇంటికి వాళ్ళు పంపించి రిలీజ్ చేసేయండి, అయిపోయింది. దానికి ఇంత హంగామా మీకు ఎందుకు? ఒకవేళ అలా రోడ్ షోలు కానీ ఏమైనా చేసుకోవాలనుకున్నప్పుడు పోలీస్ దగ్గర పర్మిషన్ తీసుకోండి. పోలీస్ వాళ్ళు పర్మిషన్ తీసుకుంటే వాళ్ళు సెక్యూరిటీని ఇస్తారు. మీరు రోడ్ షో కాకపోతే మొత్తం సిటీ మొత్తం షో చేసుకోండి పర్మిషన్ తీసుకొని.
పర్మిషన్ ఇస్తే
వితౌట్ పర్మిషన్ నువ్వు చేయడం అనేది కరెక్ట్ కాదు. అండ్ బై the by ఇంకోటి ఏంటంటే పోలీస్ వాళ్ళు కూడా హై హ్యాండెడ్గా ఎక్కువ చూపించారు ఇక్కడ. వాళ్ళకి అది 41A notice ఇచ్చేసి చేయాల్సిన అంశాన్ని వాళ్ళు కూడా ఎక్కువ వరకు చాలా పర్సనలైజ్గా తీసుకొని ఏదో చేసినట్టుంది.
అండ్ డ్యామేజ్ కూడా ఎక్కువ జరిగింది కదా వాళ్ళు చెప్తున్న రీజన్లో అది.
That's what నేను అదే అంటున్నా. ఇక్కడ action your reaction, action and reaction ఉంటుంది తప్ప రియాక్షన్ అండ్ యాక్షన్ ఎప్పుడు ఉండదు. మీరు చేసే యాక్షన్ని బట్టి రియాక్షన్ అనేది పబ్లిక్లోంచి వస్తుంది. అండ్ ఇప్పుడు గవర్నమెంట్లో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిందంటే ఈరోజు ప్రజలు ఎవరు మీ చెప్పే డిక్టేటర్కి వినే రోజులు లేవు. అది గమనించాలి. పోలీస్ వాళ్ళైనా, గవర్నమెంట్లో పనిచేసే రెవెన్యూ వాళ్ళైనా, బ్యూరోక్రాట్స్ అయినా, ఎవరైనా ఈరోజు ప్రజలు తిరగబడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ డ్యూటీస్ని డిశ్చార్జ్ చేయాలి తప్ప ఏ మాత్రం ప్రజల్ని రెచ్చగొట్టినా అది పబ్లిక్ డ్యామేజెస్ జరుగుతుంది. They must understand, because now the issue everything is very sensitize. అంత సెన్సిటైజ్ అవుతున్నప్పుడు you must act as a polite manner. You can't be so. నీకు సెక్యూరిటీ లేనప్పుడు you call the security, you call your cops, make it arrange.
It's your duty. నాకు స్టాఫ్ లేరు కదా అని చెప్పేసి నేను ట్రాఫిక్ని ఎలా పడితే అలా వదులుతాను అనడానికి లేదు. It's a cop duty, you have to make it. That's your part of life. అది మీ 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 లైఫ్లో ఒక పార్ట్, అది మీ జాబ్, అది మీరు అరేంజ్ చేసుకోవాలి. నాకు స్టాఫ్ లేదు అంటే ఎవడు పెట్టుకోవద్దు అన్నాడు? పబ్లిక్ ఏమైనా పెట్టుకోవద్దు అన్నాడు? మీకు జీతాలు ఇచ్చేది దేనికి? గవర్నమెంట్ పెట్టుకునేది ఎందుకు పబ్లిక్? వాళ్ళ సెక్యూరిటీని ప్రొటెక్ట్ చేయడానికి మీరు ఉండేది. అంతేగాని సీఎంలకో పిఎంలకో లేకపోతే మినిస్టర్లకో వివిఐపీలకో ఇదే ఒకవేళ అక్కడ ఓ నాగార్జుననో లేకపోతే సెలబ్రిటీనో అయ్యింటే ఇదే విధంగా జరిగింది లేదా? ఇలా ట్రీట్ చేసి ఉండేవాళ్ళ? ఫస్ట్ వాళ్ళని సెక్యూరిటీ చేసి వీళ్ళు కంప్లీట్గా ప్రొటెక్షన్ ఇచ్చి పంపించేవాళ్ళు కదా. మరి ఎందుకు కామన్ మ్యాన్కి రాలేదు ఆ విధంగా తీసుకుంటే? సో వీళ్ళది కూడా ఇక్కడ తప్పు ఉంది. అంటే Common man అయితే ఒక రూల్ ఆఫ్ లా అప్లికేషను, అదే విఐపీలు అయితే ఇంకొక rule of application.
Okay.
What is this nonsense? This is not good for the society. తిరుగుబాటు అనేది జరుగుతుంది. అది వీళ్ళు ఇప్పటి నుంచైనా తెలుసుకొని ఆర్టికల్ 14 ఈక్వాలిటీని మెయింటైన్ చేసి ఎవరికైనా కూడా give a due respect in the equal manner. విఐపీని ఒక ట్రీట్మెంట్, వివిఐపీని ఒక ట్రీట్మెంట్, ఏమవుతుంది బాస్? మహా అంటే నువ్వు 60 ఇయర్స్ అయిపోయిన తర్వాత నువ్వు రిటైర్డ్ అయిపోతావు. రిటైర్డ్ అయిపోయిన తర్వాత నీ సొసైటీలో నీ ఉన్న వాళ్ళు నిన్ను అన్నారా? నువ్వు ఏం చేసావయ్యా, నువ్వు జాబ్ చేసేటప్పుడు విఐపీకి ఒక ట్రీట్మెంట్ ఇచ్చావు, నార్మల్ మ్యాన్కి ఒక ట్రీట్మెంట్ ఇచ్చావు అని కామన్ మ్యాన్ అంటాడు. పోపోవా నిన్నేం చూసేది రిటైర్డ్ అయిపోయాక. వాళ్ళు మిమ్మల్ని హీనంగా చూస్తారు. అప్పుడు ఏం చేస్తావు? 60 ఏళ్ళ తర్వాత నువ్వు అప్పుడు ఫీల్ అవుతావు, అయ్యో నేను అలా చేసి ఉండకూడదే, అయ్యో నేను. అప్పుడు ఏముంటుంది? There you understand who are the seniors, you just give an a good share your good experience to the juniors. Experience ఒక మ్యాన్ అని ఎందుకంటారు? మీ ఎక్స్పీరియన్స్ని వాళ్ళకు షేర్ చేసి మిస్టేక్స్ని చేయకుండా చూసుకోమని చెప్పాలి. ఇక్కడ లేదే, taking on the personalize prestigious, ఏమవుతుంది? ఇలాంటి డ్యామేజెస్ జరుగుతుంది.
Right, thank you so much బాలగారు.